మార్చి తోటి ఈ ఆర్థిక సంవత్సరం వచ్చింది, ఏప్రిల్ పదిహేను తోటి విద్యా సంవత్సరం వచ్చింది. అయినా ఇప్పటి వరకు రాష్ట్రంలోని పద్నాలుగు లక్షల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థుల మెస్ ఛార్జీలు, ఫీజుల బకాయిలు చెల్లించలేదు. దీంతో విద్యార్థులంతా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పి వెంటనే చెల్లించకపోతే తీవ్ర పరిణామాలు జరుగుతాయని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మర్యాదగా చెప్పాం. ఒక పదిసార్లు కాలేజీలు బైకాట్ చేశారు, ఒక పదిసార్లు కలెక్టరేట్లు ముట్టడి చేశారు, ఒక నాలుగు సార్ నాలుగు రోజులు వరుసగా కాలేజీలు తాళాలేసి బంద్ చేసారు. ఇప్పుడు ఈరోజే ఇప్పుడే అందిన వార్త, నల్లగొండ జిల్లాలోని మహాత్మా గాంధీ యూనివర్సిటీ డిగ్రీ విద్యార్థుల యొక్క ఫీజు కాలేజీ యొక్క డిగ్రీ పరీక్షలను బైకాట్ చేస్తున్నామని చెప్పి ప్రకటించారు. అంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉంది. ఫీజుల బకాయిలు చెల్లించడానికి మీకు అభ్యంతరం ఏమిటిదని చెప్పి ముఖ్యమంత్రిని, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను నిలదీస్తున్నాం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, నీ జాతి బహుజన జాతి బిడ్డవు, బహుజన జాతి బిడ్డకు ఫీజులు ఇవ్వకుండా గొంతుకొస్తావా నువ్వు? మీ పదవి కోసం, నీ పదవి కోసం, నీ స్థానం కోసం బీసీ, ఎస్సీ, ఎస్టీల యొక్క ఎనభై శాతం ప్రజల గొంతుకొస్తావా? అది మీ తరం కాదని కూడా నేను హెచ్చరిస్తున్నా. ఫీజుల బకాయిలు చెల్లించాలని చెప్పి ఇంత రచ్చ జరుగుతుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము మొన్ననే పార్లమెంట్లో మా దగ్గర మాకు చెప్పారు ఫైనాన్స్ మినిస్టర్, తెలంగాణ ఒక లక్ష అరవై ఎనిమిది వేల కోట్ల అప్పులు తెచ్చింది, దాదాపు ఒక లక్ష ముప్పై వేల కోట్ల బడ్జెట్ వచ్చింది, ఆదాయం పన్నులు అవన్నీ దాదాపు మూడు లక్షల కోట్లకు పైగా డబ్బులు మన ఖజానా పడ్డాయి. వీటితోటి ఐదు నాలుగు వేల ఐదు వేల ఫీజుల బకాయిలు ఎందుకు చెల్లిస్తలేరు? ఒక కాంట్రాక్టర్కే ఏడు వేల కోట్లు, ఆరు వేల కోట్లు, ఎనిమిది వేల కోట్లు చెల్లించారు. మరి ఇంతమంది విద్యార్థులు, పద్నాలుగు లక్షల మంది విద్యార్థుల యొక్క ఫీజులు, స్కాలర్షిప్లు బకాయిలు మీరు ఎందుకు చెల్లిస్తలేరని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. అంటే మీరు ఫీజుల స్కీమ్ ఎత్తేయాలి అని కుట్ర చేస్తుండొచ్చు. ఖబర్దార్, ఫీజుల స్కీమ్ జోలికి వస్తే అగ్గి మండుతుంది రాష్ట్రంలో అని చెప్పి హెచ్చరిస్తున్నా. మీ నుంచి కాదు, గతం లోపల రోశయ్య ట్రై చేసిండు, కిరణ్ కుమార్ రెడ్డి ట్రై చేసిండ్రు, అనేక మంది ట్రై చేసిండ్రు స్కీమ్ ఎత్తేయనికి. అగ్గితో చెలగాటం, నిప్పుతో చెలగాటం అని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. ఏం మేము చదువుకుంటూరురా? మీరే ముఖ్యమంత్రులు, మీరే మంత్రులు, మీకే కాంట్రాక్టర్లు, మీరే రియల్ ఎస్టేట్ చేస్తారు. పదవులు ఉంటే మళ్ళీ రియల్ ఎస్టేట్ చేస్తారు. వేల కోట్ల లక్షల కోట్ల భూములన్నీ మీ ఆధీనంలో పెట్టుకొని కనీసం మేము చదువుకొని ఇది బాగుపడతామంటే దాన్ని కూడా ఓర్వరా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. మేము చదువుకుంటాం. నా పోరాటం అంటే దేని మీద జరిగింది? మా ఎస్సీ ఎస్టీ బీసీలు చదువుకోవాలి. చదువుకుంటేనే అమాయకత్వం, అజ్ఞానం, దోపిడీ, పీడన విముక్తి చెందుతారు. ఈ కులాలు జ్ఞానవంతులైతేనే సమాజం బాగుపడుతుంది, భారతదేశం అగ్రదేశంగా తయారవుతుందని ఒక విశాల దృక్పథంతో నేను చదువు కోసమే యాభై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నా. హాస్టల్ పెట్టాలని అసెంబ్లీ మీద దాడి చేశాం. ఫీజుల రియంబర్స్మెంట్ పెట్టాలని నాకు నేనుగా ఐదు రోజులు నిరాహార దీక్ష చేశాను. గురుకుల పాఠశాలలు పెట్టాలని తెలుగు సంక్షేమ భవన్ తుక్కు తుక్కుగా వడగొట్టి డైరెక్టర్కు తాళాలు వేశాం. అనేకమైనటువంటి సమరశీల మిలిటెంట్ పోరాటాలు చేస్తే ఈరోజు మా వాళ్ళు చదువుకుంటున్నారు. మీ చదువు ఒట్టే, ఈ స్కీమ్లన్నీ ఒట్టే రాలేదు, ప్రేమతో ఎవరు పెట్టలేదు. మేము అనేక ప్రాణాలకు తెగించి మిలిటెంట్ పోరాటాలు చేస్తే ఈ స్కీమ్లు వచ్చినాయి. వీటిని తొలగించడం మీకు సాధ్యం కాదు. మా పిల్లలందరూ చదువుకుంటే ఓరలేకపోతున్నారు మీరు. అనేక సందర్భాల్లో పెద్ద పెద్దోళ్ళే ఈ పిల్లలంతా చదువుకొని ఎస్సీ ఎస్టీ బీసీలు రాజ్యాధికారం అంటుండని వ్యంగ్యంగా మాట్లాడుకుంటున్నారు. తెలుసు మాకు ఆ విషయం. కానీ మా మేము అడిగేది జ్ఞానవంతులం కావాలి, మా జ్ఞానాన్ని సమాజ అభివృద్ధికి వినియోగించాలని చెప్పి మేము చదువు కోసం కొట్లాడినాం. ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు వేలకు పైగా ధర్నాలు, ర్యాలీలు, బహిరంగ సభలు జరిపి గిన్నీస్ బుక్ ఎక్కి రికార్డు సృష్టించినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలోని బీసీ ఎస్సీ ఎస్టీలు. ఇట్లాంటి మంచి చదువు కోసం మేము జ్ఞానం కోసం పోరాడుతుంటే మీరు స్కీమ్ని ఎత్తేస్తారా? ఖబర్దార్. ఇవన్నీ ఎత్తేస్తే నేను పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడితే ఉన్నత విద్యావంతుడిని, సమాజంలో ఒక భాగస్వామిని, మంచిగా చెప్తున్నాం మర్యాదగా. పౌర సమాజం కూడా, అగ్రకుల సోదరులు కూడా మీరు ఆలోచించండి. ఈ ప్రభుత్వం మేము చదువుకుంటుంటే ఆ చదువు దూరం చేయాలని ఫీజుల బకాయి లేకుండా, స్కాలర్షిప్లు ఇవ్వకుండా, హాస్టల్ బిల్డింగ్లు కట్టకుండా, రకరకాలుగా వర్కర్లను ఇవ్వకుండా మొత్తం వ్యవస్థనంతా భ్రష్టు పట్టించడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి అవి ఆలోచనలు, ఈ నెగిటివ్ ఆలోచనను విరమించుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. ఇక రెండో అంశంకి వచ్చినట్లయితే హాస్టళ్ళు, బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టళ్ళు, కాలేజ్ హాస్టళ్ళు, స్కూల్ హాస్టళ్ళు ఉన్నాయి. నాలుగు నెలల నుంచి వాళ్ళకు మెస్ బకాయిలు ఇవ్వడం లేదు. హాస్టల్ బిల్డింగ్లు అన్ని రెంట్లనే ఉన్నాయి, ఎక్కువ మెజార్టీ. హాస్టల్ బిల్ అద్దె ఇచ్చి ఈ యొక్క రెంట్లు మూడేళ్ల నుంచి ఇస్తలేరు. మొన్ననే వాళ్ళు తాళాలు వేసారు. వేస్తే నేను అప్పుడు చెప్పిన, మీరు నెలల లోపల అద్దె రెంట్ల బకాయిలు ఇవ్వండి, లేకపోతే ప్రగతి భవన్ల పెట్టెలు బేడెలు పుస్తకాలు బట్టలు అన్నీ కట్టుకొని మూట కట్టుకొని తల మీద పెట్టుకొని పది మంది ఎంపీలను తీసుకొని ప్రగతి భవన్కు పిల్లలు రెండు వేల మందిని తీసుకుపోయి అందరినీ ఉంచుతాం. ఇది తప్పదని చెప్పి నేను మీ అందరికీ మర్యాదగా చెప్తున్నా, ప్రేమతోటి చెప్తున్నా, మీ మీద ద్వేషంతో చెప్తలేను. మీరు ప్రగతి భవన్లో లగ్జరీగా ఉన్నారు. మా పిల్లలు ఒక్కొక్క రూమ్లో ఐదు మంది ఉండవలసిన చోట యాభై మంది ఉండి దగ్గులు తుమ్ములు అనారోగ్యం పాలవుతున్నారు, చదువు ఖరాబ్ అవుతుంది అనే ఉద్దేశంతో బాధతో చెప్తలేను. మీ అందరూ మార్చుకోవాలి, మా పిల్లలు చదువుకునేటట్టు చెయ్యండి, మంచి వాతావరణం సృష్టించండి, అద్దె బకాయి చెల్లించండి, మెస్ బిల్లులు చెల్లించండి, ఫీజుల బకాయి చెల్లించండి అని మంచి ఉద్దేశంతో మీ మనసు మారాలని చెప్పి దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నా. మీరు ఎందుకంటే వ్యతిరేక భావాలతో ఉన్నారు. మా కులాలు చదువుకోవడం, మేమందరం బాగుపడడం మీకు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఇంకా దొరల రాజ్యంలో.